కారణాలు ఏంటంటే పార్టీ లేదు కాబట్టి కాబట్టి నాతో ఎవరు మాట్లాడుతారో ఎక్కువ వాళ్ళ నా మీద ఫోకస్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఇంట్లో ఇండిపెండెంట్గా అయ్యిండు, అది ఇంత గట్టిగా అందరూ ఉండరు కదా. ఒక్కొక్కరు కొన్ని రెండు వందల యాభై రెండు బూతులు, నూట యాభై బూతులు లాస్ట్ రోజు ఏజెంట్ కూర్చోలే మాకు,
సర్వే రిపోర్ట్లో
కూర్చోకుండా చేసింది.
సర్వే రిపోర్ట్లో మీ పేరు కీలకంగా ఉంది కాబట్టి, అంటే ఇక్కడ రిజల్ట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మరి అక్కడ.
పత్రికా సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే, నిన్న జూబ్లీహిల్స్ ఏసీపీ ఆఫీస్ నుంచి మాకు ఫోన్ రావడం జరిగింది మధ్యాహ్నం రెండు గంటలకట్లా. సార్ మీరు అర్జెంటుగా రాండి మా దగ్గరికి అంటే, నా మీద ఏమన్నా అలిగేషన్స్ ఉన్నాయని అడిగింటి నేను. అలిగేషన్ కాదు సార్, ఈ ఫోన్లో చెప్పలేము, మీరైతే రావాల్సిందే ఖచ్చితంగా, మాకు టైం లేదు, మాకు ఒక టీం ఉంది అంటే నేను ఆన్ the వేలో ఉన్నాండి హైదరాబాదు వస్తున్నా అని చెప్పి వెళ్ళడం జరిగింది. అకస్మాత్తుగా వెళ్తే అక్కడ గిరి గారు అని చెప్పేసి ఏసీపీ, రమేష్ గారు అని సిఐ, రాఘవేందర్ రెడ్డి అని చెప్పి ఒక ఎస్ఐ, ఒక టీము ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టీం అది. వాళ్ళు మనని పిలవడం జరిగింది, ఒక రికార్డ్ చూపించడం జరిగింది. నా ఫోన్కి సంబంధించి nine six one eight five six seven five double six అనే ఫోన్కి సంబంధించి గత అసెంబ్లీ ఎన్నికల్లో నవంబర్ పదిహేను నుంచి నవంబర్ ముప్పై వరకు గల ఒక రికార్డు నాకు చూపించడం జరిగింది. వాళ్ళు ఆ పదిహేను రోజులు కంటిన్యూగా మీ ఫోన్ ట్యాపింగ్ అయిందండి, మరి దీనికి సంబంధించి మీకు ఏమైనా అనుమానం ఉండేనా, ఈ ట్యాపింగ్ అయినట్టుగా మీకు ఏమైనా సంఘటనలు జరిగినాయా అని అడగడం జరిగింది. అంటే వాళ్ళ దగ్గర సమాచారం తీసుకున్న తర్వాత ఏ ఏ డేట్లలో అయితే నా మీద బాగా ఫోకస్ ఉంది అని వాళ్ళు చెప్పినారో ఆ డేట్లలో నా మీద కొన్ని కేసులు కావడం జరిగింది అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికలలో. ఏమంటే ఏదో మా కార్యకర్తల ఇళ్ళ మీద రైడింగ్ చేసి, మా ఇండ్ల మీద రైడింగ్ చేసి, మా ఫ్యాక్టరీల మీద రైడింగ్ చేసి, అప్పుడు ఏంటంటే ఒక ప్రచారం కూడా ఉండిండే, విష్ణు అన్న అయ్యి ఇస్తాడంట అయ్యి ఇస్తాడంట అంటే అంటే ఒకసారి ఫ్యాక్టరీ మీదకి వచ్చి ఏమయ్యా నువ్వు పట్టగోసులు దాపెట్టినావంటే ఏడు నేను చూపి అని చెప్పి ఒక రోజు రావడం, పన్నెండో తారీఖు అనుకుంటా అది, పన్నెండో తారీఖు ఆ రోజుది కూడా ఆ రోజు ఎట్లా ఉంది. అయితే యాక్చువల్గా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే రెండు నెలల నుంచి ట్యాపింగ్ అయిందండి మీది, కాకపోతే నలభై ఐదు రోజుల ట్యాపింగ్ వివరాలు వాళ్ళు హార్డ్ డిస్క్లన్నీ నాశనం చేసిండ్రు. ఆఖరి పదిహేను రోజుల హార్డ్ డిస్క్లు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికలు కాగానే మూడు రోజుల్లో గవర్నమెంట్ దిగిపోయింది కాబట్టి మా చేతికి వచ్చిన ఇవి, దీని మీద విచారణ సందర్భంగా మిమ్మల్ని పిలవడం జరిగింది అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అప్పుడున్న ప్రభుత్వాన్ని కానీ అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ, అది షాద్నగర్లో ఉండొచ్చు, రాష్ట్రంలో ఉండొచ్చు, మనకి ఒక పౌరులకి కానీ ఎవరికైనా కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి యొక్క సారథ్యంలో రచించిన రాజ్యాంగంలో ఏడు ప్రాథమిక హక్కులు ఉండే. ఒకటి స్వేచ్ఛగా ఉండడం, రెండు సమానత్వంగా అందరం సమానంగా ఉండడం, మూడు మత స్వాతంత్ర్య హక్కు, నాలుగు విద్యా సాంస్కృతిక హక్కు, ఐదు రాజ్యాంగ పరిరక్షణ హక్కు, ఆస్తి హక్కు. ఇట్లా ఏడు హక్కులలో ఒక హక్కుని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నలభై నాలుగో సవరణ ద్వారా తీసేసింది. ఆరు ప్రాథమిక హక్కులు అయితే రాజ్యాంగం మనకు ప్రకటి మనకు మనకు ప్రసాదించింది. మన రాజ్యాంగము ఈ ఆరు ప్రాథమిక హక్కులని రక్షించడానికి జన్మించిన రాజ్యాంగాన్ని, అందులో ఉన్న హక్కులని, స్వేచ్ఛ అనే హక్కుని హరించే విధంగా అప్పుడున్న ప్రభుత్వం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అప్పుడు ఒక సందర్భంలో అదే పార్టీలో ఒక పెద్ద మనిషి ఈయనకి టికెటే రాకుండా చేస్తా అని చెప్పిండు. ఆయన ఏం విన్నాడో నా ఫోన్లలో ఏం చేసిండో అంటే నేను రకరకాల సందర్భాలు మీ ముందు పెడుతున్నా. అది కాలానుగతంగా టికెట్ కూడా రాలేదు. తర్వాత నేను ఎలక్షన్ చేస్తుంటే మా పిల్లల్ని ఇబ్బంది పెట్టడము, కేసులు పెట్టడం, ఎనిమిది కేసులు అయినాయి నాకు అసెంబ్లీ ఎన్నికలలో. అసెంబ్లీలోనే హయ్యెస్ట్ కేసులు ఎదుర్కొంటున్నది నేనే ఇప్పటికి కూడా ఎన్నికల కేసులు ఒక అభ్యర్థిగా. ఏం సాధించారు మీరు? ఆ రెండేళ్లలో నేను మీలాంటి పాత్రికేయ మిత్రులతో వ్యక్తిగతంగా మాట్లాడేది, ఎందుకంటే మాకు ఫీడ్బ్యాక్ కావాలి, ప్రజల్లో నిలబడ్డాం కాబట్టి మేము మంచి చెడ్డ మా మా యొక్క వెనుక వీపు మాకు తెలియదు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తుంది. పాత్రికేయులతోని, వ్యాపారస్తులతోని, డాక్టర్లతోని, లాయర్లతోని, సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న పెద్ద మనుషులతోని, ఓటర్లతోని, కుల సంఘాల పెద్ద మనుషులతోని అనేక మందితో మాట్లాడడం జరిగింది. నా ఫోను మీరు ఇరవై నాలుగు గంటలు విన్నారంటే నాతోని వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా మీరు విన్నట్టే కదా. అంటే సుమారు నేను మాట్లాడిన యాభై వేల మంది యొక్క గోప్యతను మీరు హరించారు. నా ఒక్కరిని కాదు మీరు హరించింది హక్కు. నాతో పాటు మాట్లాడిన, నాతో ఫోన్ మాట్లాడి నాకు సంఘీభావం తెలిపిన యాభై వేల మంది యొక్క స్వేచ్ఛని మీరు హరించారు. మళ్ళీ అదే యాభై వేల మందితో మీరు ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేసారు. అంటే ఎంత మోసపూరితమైన వైఖరి ఇది. ప్రజలకి ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళ హక్కులని వాళ్ళ మెదడులోకి మీరు పోగలిగేంత నియంతృత్వంలో పోకడలకు మీరు పోయిన తర్వాత ప్రజలు ఏమనుకుంటారు, రానున్న రోజుల్లో మన గురించి ప్రజలు ఏం ఏమనుకుంటారు అనేది కూడా కొంత ఆలోచించాలి. వాళ్ళు నేను బాధకు బాధాకరంగా చెప్తున్నా, కేవలం నేను నా భార్యతోనూ నేను మా అమ్మ నాయనతోనూ మాట్లాడిన విషయాల గురించి మాట్లాడతలేను. ఎందుకంటే అందరికీ సంసారం ఉంటుంది, ఆయన కొత్తగా ఏం చేసేది లేదు, నేను వేరే కొత్తగా పాతగా చేసేది లేదు. కానీ మిగతా ప్రజల యొక్క గోప్యత గురించి మాట్లాడుతున్నాను నేను, సామాన్యమైన ఓటర్ల గోప్యత గురించి మాట్లాడుతున్నా.
ఇంకా ఎంతమంది మీద ట్యాపింగ్ చేసిండ్రు మీరు? నేను పేర్లు ఎందుకంటే ఎంక్వైరీలో ఇంకా పేర్లు తెలియలేదు సార్. మేము అడగడం జరిగింది సార్, మరి మీరు డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం చేయించిందా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రోద్బలం ఉందంటే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరిది ట్యాపింగ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి తీసుకొని చేసి ఉంటారు. అది కూడా ముందు ముందు ఫ్యూచర్లో అవి కూడా వస్తాయి విచారణలో. ముఖ్యంగా వాళ్ళ లీడర్ చెప్పినట్టు పొట్టోని పొడుగోడు కొట్టిండు, పొడుగోని పోషమ్మ కొట్టింది. ఏం సాధించినావు? ఓడిపోయింది కదా, ఏం సాధించినావు? మళ్ళీ ఒకవేళ మళ్ళీ గెలిచింటే నాతోని మాట్లాడిన యాభై వేల మందిలో వంద మందో రెండు వందల మందో జర్నలిస్టులు, డాక్టర్లు, లాయర్లు, సంఘీభావం తెలిపిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏం చేసేటోళ్ళు మీరు? వాళ్ళని ఏం చేసేటోళ్ళు అంటే వాళ్ళ మీద కక్ష సాధించాలనే కదా. ఇది నియంతృత్వ పోకడ కాదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఒక గుండె మీద చేసుకుని స్వేచ్ఛగా బతికే హక్కు ఎప్పుడైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ప్రసాదించిండో దాన్ని గుంజుకుంటున్నారు కదా మీరు, దాన్ని గుంజుకొని ఎంజాయ్ చేసారు కదా రాజ్యాన్ని. దాని పర్యవసానాలు ఇట్లే ఉంటాయి. మొన్న డెబ్బై వేలు వస్తే రేపు పొద్దున ఏడు వేలు కూడా రావు. పద్ధతి మార్చుకోవాలి ఇప్పటికైనా. ఆ థాట్ ప్రాసెస్ అంటే మెదడులో ఉన్న ఆలోచన ప్రక్రియ తీసేసుకుంటే తప్ప ముందుకు పోరు అనేది నా అభిప్రాయం. దాంతోపాటు నేను ఇక్కడ ప్రజలకి ధన్యవాదాలు చెప్పాల్సింది ఏంటంటే, పాత్రికేయ మిత్రులకు కానీ, ఇంత రాజ్యహింస, ఇంత రాజ్యం యొక్క ఒత్తిడి ఉన్నా నాకు టికెట్ రా రాకుండా నాకు టికెట్ రాకున్నా ఓ ముప్పై రెండు వేల ఓట్లు, నీ ఓట్లలో సగం ఓట్లు అయితే నేను తెచ్చుకున్నా కదా. మీరు అనుకుంటుండొచ్చు మేము మాకు ఇన్ని ఓట్లు వచ్చినాయి, లేకుంటే విజయం విజయము నైతికంగా పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డిదే, విజయము నైతికంగా సింహందే. సింగిల్గా ఉ సింగిల్గా ఉంచగలిగారు మీరు, కానీ ప్రజలు తోడై ఇవాళ నైతికంగా విజయం సాధించి సాధించేట్టు చేసేది. మేము ఈ సందర్భంగా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసేది ఏంటంటే, ఆరు వందల మంది సాక్షులను పిలిచారు మీరు. ఆరు వందల మంది సాక్షుల్లో దాదాపు ఐదు వందల మంది అటెండ్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు వివరాలతోని. నేను నాకున్న ఎనిమిది కేసుల వివరాలు ఏ ఏ రోజుల్లో ఏ ఏ కేసులు అయినాయి, ఏమేమి రైడింగ్లు అయినాయి, ఏమేమి గుంజుకొని పోయినరు, ఏమేమి తీసుకుపోయినారు అని అన్ని ఇక్కడ ఇక్కడ చెప్పకపోయినా అక్కడ పోలీసుల ముందు అన్నీ చెప్పడం జరిగింది. మరి ఇంత క్లియర్గా మేము సాక్ష్యాలు ఇస్తున్నప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపడుతుంది కదా, దీనికి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాను నేను. మా కోసం కాదు ఇది, ప్రజల యొక్క స్వేచ్ఛ కోసం ఇది. రానున్న రోజుల్లో ఇంకెవరు కూడా పాత్రికేయులు కానీ మాలాంటి కానీ ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళ వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించవద్దు. ఈ పౌరుల ప్రాథమిక హక్కులకి భంగం కలిగించకూడదు. అది చూడాలంటే అట్లా చేయాలంటే భయపడేటట్టుగా శిక్షించాలి. ఒకవేళ అట్లా శిక్షించకపోతే ఇప్పుడున్న అధికార పార్టీ అప్పుడున్న పార్టీకి ఒప్పందం కూర్చుకొని లోపాయికారిగా ఒప్పందం కూర్చుకుందని భావించాలి.
అన్నా మీరు అయిపోయిందా? ప్రెస్ మీట్ అయిపోయిందా? ఇప్పుడు రాష్ట్ర పెద్దలు చెప్తే ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా చేసినంటారు. అది ఏ పార్టీ అనుకుంటారు మీరు?
వంద శాతం అప్పుడున్న అధికార పార్టీ. ఓ అప్పుడున్న ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు క్లియర్గా, ఇప్పుడు నేను నిన్న పోయినప్పుడు అక్కడున్న ఏసీబీ గారిని అడిగితే ఏం ఎవరు చేసింది సార్ ఇది అంటే ఖచ్చితంగా అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చేసిరు అని ఆయన పేరుతో సహా ఉటంకించడం జరిగింది.
మీకు ఏమైనా అనుమానం వచ్చిందా ఇంతకుముందు ఇట్లా మాది ఫోన్ ట్యాపింగ్ వచ్చిందని చెప్పేసి ఏమైనా కంప్లైంట్ ఇట్లా చేశారా మీరు?
రాలేదన్నా వస్తే నేను హాస్పిటల్లో అయ్యేంత ఒత్తిడి రాదు నాకు.
లేదు లేదు, ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ కాదు, ఎలక్షన్స్ అయిన తర్వాత ట్యాపింగ్ వచ్చి మీరు ఏమన్నా పోలీసు వాళ్ళని అప్రోచ్ అయ్యారా?
వచ్చింది వచ్చింది నాకు ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడే ఒక ప్రక్రియలో, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నప్పుడు పోలీసు వాళ్ళు మన మాట వినే పరిస్థితి లేదు, నెంబర్ వన్. ఇప్పుడు మేము కొన్ని రైడింగ్లు అయినాయి, కొన్ని కేసులు అయినాయి మా మీద. ఆ కేసులైన సందర్భంలో నరేందర్ రెడ్డి అని ఒక పిల్లగాని ఉదాహరణ చెప్తాను నేను మీకు. సంతాపూర్లో నరేందర్ రెడ్డి అని ఒక పిల్లగాని ఇంట్లో ఇరవై హెల్మెట్లు ఉన్నాయి. ఎప్పటి అయ్యి? మేమెప్పుడో ట్రస్ట్ ఉన్నప్పుడు ఇచ్చిన హెల్మెట్లు మన ఇంట్లో మిగిలిపోయినాయి. రెగ్యులర్గా నేను ఆ పిల్లగానితో మాట్లాడుతున్నా, చేస్తున్నా. మరి వాళ్ళ పిల్లగాని ఇంట్లో పైసలు ఉన్నాయనుకుర్రో, హెల్మెట్లు అనుకో, మన ఇంట్లో లోపల పోయి ఇంట్లో మన దేవుని గదిలో ఉన్నాయి తీసుకొచ్చి బయట పెట్టి కేసు పెట్టారు. వాళ్ళ భార్య వాళ్ళ అమ్మనే మర్చిపోయారు. వాళ్ళ ఇంట్లో ఏం దొరకలే వాస్తవానికి, ఏం దొరకకుండా హెల్మెట్ పట్టుకొచ్చి కేసు పెట్టింది.
ఒకటి నాకు అనుమానం ఏంటంటే, ఒకటి మీ ఒక్కరిని ఎందుకు టార్గెట్ చేసారు? అప్పుడు మీరు ఇండిపెండెంట్ క్యాండిడేట్, మీకు బీజేపీ టికెట్ రాలేదు, అయినా మీ పేరే ఎందుకు వాళ్ళు ఇవ్వగలిగినరు
రెండు ప్రధాన పార్టీలు వదిలిపెట్టి కేవలం ఒక ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా మిమ్మల్ని టార్గెట్ చేయడానికి ఏ రీజన్ అనుకుంటారు?
మిమ్మల్ని?
కారణం ఏంటంటే, నేను అనుకున్న కారణం ఏంటంటే, నాకు టికెట్ పోయిన తర్వాత అభిమానంతో ఓట్లేసే ప్రజలు నా వైపు ఉన్నారు. అవతల పార్టీకి ఏమో పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది, ఇంకో పార్టీకి పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది. నన్ను బలహీనం చేస్తే ఆ ఓట్లను డైవర్ట్ చేసుకోగలుగుతారు. నా దగ్గర ఉన్న కేడర్ ఇప్పుడు ఈ పిల్లలే, పెద్ద పదవులు ఉన్న వాళ్ళు కాదు. పిల్లల్ని భయపెట్టో కింది స్థాయి వరకు ఈయనకున్న యంత్రాంగాన్ని వీక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ ఓట్లని మేము ప్రభావితం చేసుకొని మార్చుకోగలుగుతామనే ఉద్దేశంతో నా ట్యాపింగ్ చేశానని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను బలహీనంగా కనపడ్డా. నాకు అప్పుడు గాడ్ ఫాదర్ లేడు, ఓ పార్టీ లేదు, ప్రజల మద్దతే ఉంది. నన్ను ఇంకా బలహీన పరిస్థితి నాకు వచ్చే ఓట్లు షిఫ్ట్ అయితే ఉద్దేశం వాళ్ళకు ఉండొచ్చు.
తర్వాత ఆ నాయకుడు, స్థానిక నాయకుడు మీకు ముందే చెప్పినట్టున్నారు కదా, మీకు బీజేపీ టికెట్ రాదని ఘంటాపథంగా చెప్పిన నాయకుడు ఎవరు?
నాకు వారం రోజులు పేర్లు వద్దులే ఇక.
కానీ నాయకుడు స్థానిక నాయకుడేనా, మీ పార్టీకి చెందిన వాడేనా, లేకపోతే
స్థానిక నాయకుడే కాదు కాదు కాదు,
పక్క పార్టీ.
ఫోన్ ట్యాపింగ్ చేయించిన నాయకుడా?
ఎక్స్వైజెడ్గా
ఈ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటివరకు కేవలం అధికారుల పాత్రనే బయటకు వచ్చింది. గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరున్నారు, పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పాత్ర ఎంత ఉంటుంది, ఎంత ఉండబోతుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? దీంట్లో న్యాయం జరుగుతుంది అనుకుంటారు మీరు?
వంద శాతం అప్పుడున్న పార్టీ అధినేతలేదే ఉంటుంది పాత్ర. ఇప్పుడు ఒక ఆఫీసర్కి ఆఫీసర్ డ్యూటీ చేస్తాడు, అధినేత చెప్పిన డ్యూటీ చేస్తాడు. ఆఫీసర్కి ఏముంటుందండి? ఖచ్చితంగా ప్రభుత్వ అధినేత చెప్తే తప్ప చేసే అవకాశం అయితే లేదు. వంద శాతం వాళ్ళ పాత్ర వస్తుందని అయితే బయటపడుతుంది. ఎందుకంటే నాదేమో ఒక నియోజకవర్గానికి సంబంధించిన విషయం, రాష్ట్రానికి సంబంధించిన నాయకులది. ఇంకా ముఖ్యంగా వాళ్ళ పార్టీలో ఉన్న నంబర్ వన్ టూ త్రీలో ఏ ట్యాపింగ్ చేసిరు. మీరు మళ్ళీ నోట్ చేసుకోండి నేను చెప్పిన పాయింట్. నేను నిన్న పోయిన అక్కడ విచారణలో జరుగుతున్న మాటల్లో పేర్లు చెప్పాను. వాళ్ళ పార్టీలో నంబర్ టూ త్రీ ప్లేస్లో ఉన్న నాయకుని ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిరు. <laughs> నేను ఇంకొకటి అడుగుతున్నా, మీ పార్టీలో ఉన్న నాయకులే ట్యాపింగ్ చేసి, మీ కార్యకర్తలే ట్యాపింగ్ ట్యాపింగ్ చేసి అసలు ఏం సాధించదలుచుకున్నారు? విశ్వాసంతో నడవాలి. ఎన్నిక కానీ ఒక రాజకీయ నాయకుని యొక్క పరిణామము కార్యకర్తల ద్వారా కానీ పార్టీలో కానీ ఒక విశ్వాసంతో నడవాలి. భార్యాభర్త రిలేషన్ ఎట్లుంటుందో ఒక కార్యకర్తకి నాయకుడికి అంత మంచి సంబంధాలు, సత్సంబంధ సంబంధాలు ఉండాలి. కార్యకర్తల మీద ట్యాపింగ్ చేస్తే మన పార్టీ లీడర్ల మీద ట్యాపింగ్ చేస్తే, ప్రతిపక్ష నాయకుల మీద ట్యాపింగ్ చేస్తే, జర్నలిస్టుల మీద ట్యాపింగ్ చేస్తే, డాక్టర్ల మీద ట్యాపింగ్ చేస్తే, లాయర్ల మీద చేస్తే ఏం సాధించాలనుకున్నారు? ఎందుకంటే రాజుల కాలంలో ఉండే గూఢచారులు ఎవరంటే వారి ఇక్కడ రాజ్యాంగానికి నువ్వు పిలిచి ఇచ్చిన విలువైంది.
మీతో పాటు ఇంకెవరన్నా కాన్స్టిట్యున్సీ లెవెల్లో పేర్లు ఎక్కడన్నా ట్యాపింగ్ అయిందా?
అక్కడ రాలేదన్న. అక్కడ మా నాయే మూడు నెంబర్లు వచ్చినాయి. నా నెంబర్ ఏం కంటిన్యూ ట్యాపింగ్ అయింది, మా డ్రైవర్ది మూడు రోజులు ట్యాపింగ్ అయింది, ఒకరోజు మా మిస్సెస్ ఫోన్ ట్యాపింగ్ అయింది. నాది మాత్రం కంటిన్యూ ట్యాపింగ్ అయింది. వేరే వాళ్ళ వచ్చినాయి అని నేను చెప్పలేదు. ఇంకా ఒకవేళ వచ్చుంటే ఇప్పటికల్లా ఫోన్లు వస్తుండే సార్ అని చెప్పారు వాళ్ళు.
షాద్ నగర్లో పాలం
అన్న, మీ దగ్గర ఏమైనా కంప్లైంట్ తీసుకున్నారు నిన్న వాళ్ళు?
ఒకటి స్టేట్మెంట్ రికార్డ్ చేసిర్రు, ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేసిర్రు.
స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఇప్పుడు ఈ యాభై వేల మంది మీతో మాట్లాడారు షాద్నగర్ ప్రజలు. ఇంతమంది తరపున మీరేమన్నా మన ప్రత్యేకంగా షాద్నగర్ పోలీస్ స్టేషన్ మళ్ళీ లోకల్ లీడర్ల మీద కానీ స్టేట్ లీడర్ల మీద కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
నేను హైకోర్టులో రిట్ వేస్తున్నాను. దీనికి రిట్ ప్రాథమిక హక్కుల భంగాన్ని కలిగినప్పుడు స్టేషన్ కాదు ఇది, high court supreme court writ తీసుకుంటుంది డైరెక్ట్. ఎందుకంటే this is the fundamental right. రాజ్యాంగం ఏర్పడిందే ఈ హక్కుల కోసం. రాజ్యాంగం ఏర్పడింది వేరే వాటి కోసం కాదు. మనకి ఎన్నికల కోసం రాజ్యాంగం ఏర్పడలే. ఈ ఆరు ప్రాథమిక హక్కులను కాపాడనీకి ఉన్నదే రాజ్యాంగం. రాజ్యాంగం ఏమి ఇచ్చిందంటే ఈ ఆరు ప్రాథమిక హక్కుల భంగం కలిగితే డైకో డైరెక్ట్ హైకోర్టులను రిట్ వేయచ్చు, మీరు సుప్రీంకోర్టులను రిట్ వేయచ్చు. నేను రిట్ రిట్ వేస్తున్నా హైకోర్టులో, హైకోర్టులో ఇంప్లీట్ అవుతున్నా ఈ కేసులో. ఈ షాద్నగర్ నియోజకవర్గ
ఎవరిపైన?
నాయన
ప్రజల తరపున ఇస్తున్నా నేను అప్పుడున్న ప్రభుత్వం మీద.
హలో నమస్తే చెప్పిన
ఇప్పుడు విచారణ చేయమని ఇస్తున్నాం. ఎందుకు వేస్తున్నాము? నా కోసం కాదు, నాతో మాట్లాడిన యాభై వేల మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గోప్యతను విరహరించారు.
తెలియదు తెలియదు తెలియదు
వాళ్ళందరి తరపున నేను రిట్ వేస్తున్నా.
అంటే దీని వెనుక స్థానిక బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఎవరన్నా ఉందని మీకు అనుమానం ఉందా?
పేర్లు లేదు, కానీ స్థానిక బీజేపీ నాయకుల పాత్ర ఉంటేనే, బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉంటేనే అక్కడ ఆ నంబర్ నోట్ అయ్యి ట్యాపింగ్ అవుతుంది అని అక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది.
టీఆర్ఎస్.
ఇప్పుడు మీరు నిన్న పోయొచ్చారు కదా, మీడియా అయింది ఇంకా కాంగ్రెస్ ఇక్కడ బీజేపీ అంత లేదు అది ఇది అని అనుమానం.
నా వాళ్ళు ఆరు వందల మంది చేసిరని చెప్పిర్రు. అక్కడ వాళ్ళు చెప్పింది ఇదే అంటే సార్ వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే కూడా ఉన్నాయి సార్ అండ అనుమానం మనకు ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్నాయి, నెంబర్ వన్ టూ త్రీలో ఉన్నాయి, ఒకరిద్దరు ఉన్నాయి, మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాయి, మీ కాన్స్టిట్యున్సీలో మాత్రం ఇప్పుడు మీదే వచ్చిందని చెప్పారు.
అంటే నవంబర్ పదిహేనుకు ముందు మాత్రం ఉన్న డాటా డిస్కమ్స్ మొత్తము నష్టమైపోయినాయి.
ఆ ప్రవీణ్ రావు ఆయన ఆయన ధ్వంసం చేసిండు, ప్రణీత్ రావు ధ్వంసం
ప్రణీత్ ప్రణీత్ రావు ప్రణీత్ రావు
ప్రణీత్రావు.
చేసిండు. అది సీసీ కెమెరాలో కూడా కనపడ్డదట. అది ఆయన ఆఫీస్కి రావడం, ఆ హార్డ్ డిస్క్ ఎత్తుకపోవడం.
ఓకే.
అది కట్టర్తో ముక్కలు ముక్కలు కట్ చేసి మూసిలు వేసేసి.
అవును అన్న, ఇప్పుడు మన ఉమ్మడి పాలమూరులో మంత్రులు కూడా ఉన్నారు. వాళ్ళవి కూడా చేయకుండా మీ ఒక్కటి చేయడానికి కారణం అనేది మీకేమన్నా అనిపిస్తుంది? ఉమ్మడి
షాద్ నగర్ ప్రజల నైతిక విజయం ఇది.
కాన్స్టిట్యున్సీ వైజ్గా అది కాన్స్టిట్యున్సీ వైజ్ అవును ఉంటే ఉండొచ్చు, కానీ చెప్పరు కదా.
ఆ, ఉమ్మడి పాలమూరు మంత్రులు కూడా ఉన్నారు.